హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ పద్మాని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీతో మాట్లాడి చాలా రోజులు అయ్యింది. మన యూట్యూబ్కి, మన ఇన్స్టా ఫ్యామిలీ మొత్తానికి అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను ఏకాదశి కాబట్టి మా ఇంటి దగ్గర ఒక చిన్న స్పెషల్ చేసుకుంటున్నాను. ఈ బియ్యంతో పిండి వంట చేస్తున్నానండి. ఎప్పుడు సంక్రాంతికైనా పిండి వంట చేయడం, ఇలా ఏకాదశి అప్పుడు ఏదైనా పండుగలో చేసుకున్నా కానీ బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. మనం వచ్చి ఏదో ఒక చిన్న స్పెషల్గా చేసుకుంటున్నాను. ఇది జస్ట్ 2 మన యూట్యూబ్లో లింక్ పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వేడి వేడిగా పప్పు చెక్కలు రెడీ అవుతాయండి ఒక 5 మినిట్స్లో. Okay, done.
Okay friends, నేను ఎలా తయారు చేశానో చూసేయండి మీరు కూడా. 2 గ్లాసులు బియ్యం తీసుకొని 3 అవర్స్ దాకా బాగా నానబెట్టుకున్నానండి. నెక్స్ట్ దాన్ని పొడి క్లాత్ మీద నీట్గా చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ బియ్యాన్ని పిండి చేసేసుకోవాలండి. నేనే మిక్స్ చేసుకున్నాను. బియ్యం పిండి రెడీ అయిపోయింది. తర్వాత దానికి కావాల్సినటువన్నీ నేను మా అత్తమ్మ దగ్గర పెట్టుకున్నాము. ఎప్పుడైనా ఇద్దరు పిండి వంటలు చేస్తున్నప్పుడు హెల్ప్గా ఉంటే స్పీడ్గా అయిపోతుంది. నాకు ఎప్పుడు మా అత్తమ్మ కొంచెం హెల్ప్ చేస్తుంది కాబట్టి స్పీడ్గా చేసుకుంటాను ఏది చేసుకోవాలన్నా. పప్పు చెక్కలకి ఏమేమి వేయాలో మీరు చూడండి. 1 స్పూన్ ధనియాలు, 3 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, మొత్తం కచ్చాపచ్చగా బ్లెండ్ చేసి పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు 1 గంట నానబెట్టుకోవాలండి. ఇవన్నీ పిండిలో మనం నీట్గా కలిపేసుకోవాలి. దాంతోపాటు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఫైనల్గా నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకోటి మర్చిపోయానండోయ్, కరివేపాకు. అబ్బా, కరివేపాకు వేయంగానే ఆ పిండిలో స్మెల్ అదిరిపోయిందండి. అంత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చూద్దాం. అబ్బా, పప్పు చెక్కల పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, పిండి అయితే చాలా స్మూత్గా ఉంది. ఎలా స్మూత్గా ఉంటే పప్పు చెక్కలు అయితే సూపర్గా అదిరిపోతాయి. చూడండి మీరు.
అబ్బా, సూపర్గా వచ్చేసి మా pappu chakkalu. మీకు చూస్తుంటే నోరు ఊరుతుందా? ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసేసేయండి.
మొత్తం అయితే బాగా కష్టపడుతుంది, నూనె అని చెప్పి ఎత్తేస్తుంది. నాకు తప్పుడు కార్యక్రమం వచ్చింది. తగ్గేదే లేదు దేంట్లో అయినా. Padma, that is Padma. కరకరలాడే ఉప్పు చెక్కలు రెడీ. బా,
మన వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.